హ్యాపీ సండే అందరికీ. ఇదిగో ఇవాళైతే ఉగ్గాని, నాకైతే రాత్రి రాగి సంగటి చేశాను అనమాట. దాంట్లో పెరిగేసుకొని కలుపుకొని తింటున్నా. ఇది నా బ్రేక్ఫాస్ట్. అక్కడ వెనకమాలేమో చికెన్ బిర్యానీ, chickencurry. Chickencurry అయిపోయింది. ఉన్నాయా? ఇలా రాత్రి మిగిలిపోయింది సంగటి చేసా, దాంట్లో పెరిగేసుకొని ఉల్లిపాయ. నా బ్రేక్ఫాస్ట్ రెడీ, వాళ్ళిద్దరికి బ్రేక్ఫాస్ట్ రెడీ. మీరేం చేస్తారు ఇవాళ స్పెషల్? అరే ఎండాకాలం కడుపులో చల్లగా ఉంటుంది, మధ్యాహ్నం ఆకలి కూడా ఏది తెలుసా. ఇది ఉల్లిపాయ, ఉల్లిపాయ లేదా పచ్చిమిర్చి కంపల్సరీ. ఇదేమో వాళ్ళిద్దరికి, ఇది నాకు. శుభ్రంగా రుద్దకపోతే సోప్ ఉందనుకో, ఇక తర్వాత మళ్ళీ నువ్వే తినేది ఆ ప్లేట్లలో గిన్నెల్లో. మనం పనోళ్ళని ఎలా అంటాము? వీడు ఈ పని ఇప్పటి నుంచే కాదు, మీకు చూపిస్తా. వీడికి 2 సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా ఇదే పని చేసేవాడు వీడు. మా అమ్మ ఇంకా కరోనా టైంలో అయితే మా నువ్వు తప్పుకో నువ్వు తప్పుకో అని చెప్పి తోమేవాడు తెలుసా. చిన్నప్పటి నుంచి కొన్ని ఇట్లాంటి మంచి హ్యాబిట్స్ బాగానే ఉన్నాయిలే, హెల్పింగ్ హ్యాబిట్స్. కానీ గొంతేసుకొని అరిసాడంటే ఈ పక్కకు కూడా రాడు.
ఇక ఫైనల్గా వంట అయితే అయిపోయింది, క్లీనింగ్ సెక్షన్ కూడా అయిపోయింది. ఇవాళ సండే కదా, అందుకని కొంచెం హెల్పింగ్ హ్యాండ్స్ అనమాట. దాని తర్వాత ఇక అందరం కూడా స్నానాలు చేసేసి ఫ్రెష్ అయిపోయి పూజ చేసేసుకొని, ఇక ఇవాళ సండే ఏమేమి ప్రోగ్రామ్స్ మీరు ప్లాన్ చేసుకున్నా? మాకు అలాంటివి ఏమి ఉండవు. మాకు మా రెడ్డి గారు ఎప్పుడు తీసుకెళ్తే ఆ రోజే అదే ప్లాను, అదే మాకు వెకేషన్ అనమాట. ఇక ఫైనల్గా మా కన్నయ్యకైతే చంద్రం ఇవాళ గన్నేరు పూలు ఇచ్చాడనమాట.
కొంచెం వేయొచ్చుగా.
వాటిని కొంచెమే ఉన్నాయి, చక్కగా ఇలా దండైతే గుచ్చేసి వేసేసాను. ఎంత ముద్దు ముద్దుగా ఉంటుందో. ఏదైనా పూజ చేసినప్పుడు దేవుడి రూమ్ని ఒకటికి 10 సార్లు చూడాలనిపిస్తుంది. చక్కగా పువ్వులు పెట్టి దీపారాధన చేస్తే కదా. సో ఇది ఇవాళ మా Sunday Minivlog. మీరు ఏం చేశారు స్పెషల్స్ కామెంట్ చేయండి.
ఎగిరి వస్తుంది, తినబుద్ధి కావట్లా.
ఇవాళ సండే కదా, చికెన్ బిర్యానీ chickencurry మా ఆయన చేసింది. ఆయన ఏంటో చెప్తున్నాడు వినండి. చికెన్ మానేసిన తర్వాత ఎగుటు పుడుతుందంట. చికెన్ తింటున్నారా మీ ఊర్లో? మా ఊర్లో అయితే వాళ్ళు పిచ్చ పిచ్చగా తినేస్తున్నారు. మా వాడైతే ఆ స్మెల్ రాకపోతే ఊరుకోడు. అందులో ఇవాళ గిన్నెలు కడిగి కలిసిపోయాడు. మేము ఏంటంటే ఈ మధ్య చికెన్ తగ్గించేసాము, అసలు చాలా అంటే చాలా తగ్గించేసాము. అది మ్యాటర్. సో మీరేం స్పెషల్స్ చేశారు? ఇవి నార్మల్ రైస్తో చేసిన చికెన్ పులావ్ అనమాట. మళ్ళీ ఆ రైస్ కోసం అంత దూరం వెళ్ళి తీసుకురావడం ఎందుకని నార్మల్ రైస్తో చికెన్ పులావ్, అలాగే chickencurry without any gravy or masalas. చాలు.